అబ్బో ఈ గుమ్మలో నీళ్ళు వచ్చేస్తున్నాయి. బా ఓ వర్షం, ఏం వర్షం పడుతుందమ్మా, బాగా పడుతుంది. ఉరుములు మెరుములు వర్షం, అబ్బో బాగా పడుతుంది. ఇంట్లో ఇవి ఉన్నాయి, ఏం చేద్దాము, పిల్లలు తింటారో మస్తుగా ఉంది, వానగా ఉంది. చక్కగా ఏంచి శుభ్రంగా పెడదాం. వర్షం బాగా పడుతుంది. అబ్బో చూడండి వర్షం ఎంత వస్తుందో, బాగా వస్తుంది. అబ్బా అబ్బా బట్టలు తడిపోయాయి, బాగా వస్తుందా. ఇంట్లో ఇవి ఉన్నాయి, చక్కగా ఏంటి పిల్లలు తింటారు. పేలాలు వేపుతా అమ్మ, కొనాలంటే బోడు రేటు. ఇంట్లో ఉండయి ఏపుతా పిల్లలు తింటారు. చూడండి అమ్మా, వర్షం బాగా పడుతుంది బయట. పిల్లలు ఈ పేలాలు తింటారని ఇంట్లో ఉండయమ్మా, ఏం తిన్నా పిల్లలు తింటారని అన్నిటి కాలేజీలు కూడా సెలవులు ఇచ్చేసారు కదా, ఇంట్లో ఉన్నారు. తాత ఏంటి తాత ఏంటి అంటున్నారు. సరే పొయ్యిలు ఇచ్చి ఈ ఇచ్చే పేలాలు చేస్తున్నారు. చూడండి అమ్మా, చక్కగా ఎత్తేస్తాను. ఉప్పు వేసి ఇందులో ఇది కూడా వేయాలి, పసుపు కూడా. ఇదిగో నూనె పోతున్నా కొద్దిగా, అది అంత చాను. కొద్దిగా సాల్ట్, సాల్ట్ అయితే కాస్త ఉప్పు ఉప్పుగా ఉంటుంది. అదిగో అది ఆ మాదిరి చాను. ఇప్పుడు ఎట్ట వేస్తారు చూడండి. ఎక్కువ మాకన్నా గుప్పుడైంది చాను. ఇదిగో గుప్పుడు అట్ట చక్క కదపాలి, కలిపితే ముక్కలు పడతాయి. చూసారా ఎట్ట అవుతున్నాయో చూడండి అమ్మా. చక్కగా ఎగుతుంది చూడండి అమ్మా. ఇంకా రెండు దాకా నిండా వస్తాయి, అయ్యే దాకా నిండా అయిపోతాయి, పెట్ట పెట్టలు ఆడిపోతాయి. చూడండి అమ్మా, ఒకటి రాగానే మూత చేయాలమ్మా. ఏంటంటే ఆగు ఓ పగిలిపోతాయి. ఒకటి ఆగగానే మూత చేయండి అమ్మతో. ఉప్పు కారం అన్నీ మొత్తం వేసే కాదు, ఉప్పును పసుపు నూనె ఒకటి ఆగితే చాను, మూత చేయాలి.
కాకపోతే తాతయ్య తాతయ్య ఏంటి తాతయ్య ఏంటి అంటాడు. బయటకు వెళ్తా ఏదో మన డబ్బులతో బయట కొనుక్కొచ్చుకుంది ఎందుకు రోడ్డు మీద ఎందుకు అందుకని ఇంట్లోనే తయారు చేస్తున్నాను అమ్మాయి. చక్కగా ఏ ఇంట్లో ఇంట్లో ఉన్నాయి ఈ ఉడతాగా ఎప్పుడు ఇంట్లో తెచ్చానో అవి అట్టాగా ఉంటున్నాయి. ఏంటి పిల్లలు తింటారుగా, మీరు కూడా ఈ పని చేయండి. పిల్లలు ఉంటావు ఆ ఇంట్లో ఉంటేనే ఈ పని చేయండి. అన్నిటికీ వాళ్ళ సెలవులు ఇచ్చాను స్కూల్కి కాలేజీకి. చక్కగా ఏగుతూ ఏపుతానో చూడండి, ఎట్లా చేస్తానో ఏంటో చూడండి. ఇక వస్తే కాకు ఒకటి రెండు వచ్చినాయి. చూసావా వచ్చేస్తున్నాయి చూడండి అమ్మ. మూత వేయాలి, ఆ ఆగం చూసా మూత అబ్బా టప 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 టపలు ఆడిపోతున్నాయి. ఆహా చూడండి మూత చూడండి ఎట్లా వచ్చేస్తున్నాయి. ఇక మొత్తం దాగి నిండిపోతుందమ్మా, దాగి నిండిపో ఇప్పుడు వేస్తే చాలా దాగి నిండిపోతుంది. చూడు మూత చూడు ఎట్లా వస్తున్నాయి. టప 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 కాలినట్టే. ఆహా ఎగిరిపోతున్నాయి. అయ్యో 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 ఎగిరిపోతుంది, ఎగిరిపోతున్నాయి అమ్మా. మూత తీయకూడదు. చూసారా ఎట్లా ఎగురుతున్నాయో? దాగిది అయిపోయింది. అబ్బాబ్బాబ్బా ఆహాహా ఏం వాసన వస్తున్నాయో చూడండి. ఏ కొనుక్కోవాలంటే బోర్ రేటు. ఇక్కడేమో గుప్పు దాస్తే వచ్చేసింది. చక్కగా ఏగిపోయినాయి అమ్మా. ఇక ఆగిపోయింది చూసావా, ఆగిపోయింది, చక్కగా ఏగిపోయింది. అయ్యో దాగిడి అయిపోయింది చూడండి అమ్మా, ఎట్లా అయిపోయింది చూడండి, చక్కగా ఏగిపోయింది. గుప్పుడు ఇప్పుడు ఇయ్యే బజార్లో కొన్నానుకో బోర్డు రేట్ అవుతుంది. చూడు ఎట్లా అయిపోయింది, దాగిడి అయిపోయింది. ఆహా గుప్పుడేసా, గుప్పుడుతో గుప్పుడేసా చూడు ఎట్లా అయిపోయింది. గుప్పుడుతో గుప్పుడేసా. ఈ చాలా మూత పెట్టేస్తున్నా, ఎప్పుడైనా లేనప్పుడు వేసుకోవచ్చు. చూడండి చాలా ఇక పిల్లలకి చక్కగా చేతి వస్తాయి తింటాడు. చూసా ఎన్ని వచ్చేసింది గుప్పుడు వేస్తే తల పుట్టు తల ఒకటి వచ్చే తల గుప్పుడు వచ్చేస్తాయి, తిన్నట్టు ఉంటుంది. ఇంట్లో తయారు చేస్తే ఏది కావాలన్నా పిల్లలకి. చూడండి అమ్మా ఇంకా పిల్లలు అయితే బజార్ మీద అయితే ఏమన్నా పది రూపాయలకి నిన్ను వస్తున్నాయి, పది రూపాయలకి. అయ్యో ఇంట్లో గుప్పుడు వేస్తే దానికి అయిపోయింది. ఇక పిల్లలు తింటారు చక్కగా ఏ అయిపోయింది. పిల్లలు తల కాసి పెడతారు చూసావా, పిల్లలు తల కాసి పెడతారు తింటారు.
ఇదిగో అన్నయ్యకు, అన్నయ్యకు రా అన్నయ్యకా. ఏ మా అమ్మేది, మా అమ్మని కాకే. ఇదిగో చిన్నాడా నువ్వు తీసుకో, చిన్నాడా నువ్వు తీసుకో. ఇద్దరికి ఇప్పుడు ఎంతమంది ఉన్నారంటే కోళ్ళు, నేను, మీ పిన్ని, ఇది ముగ్గురున్నాం, ముగ్గురున్నాం. బాబు కాసిన చేస్తా చక్కగా. ఏంటంటే ఇంట్లో ఏంటో చిన్నట్టు ఉంటుందమ్మా. బాబు బయటికి ఒక సరిపోతాడు, బాబు కాసిన చేస్తా. ఏమ్మా ఈ బాబుకి ఈ ఈ ముగ్గురు పంచుకుంటాం, నేను, మీ పిన్ని, మా కోళ్ళు. ఇవి చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. మీరు చేస్తే మీరు ఒకవేళ ఇంటి కావాలంటే ఇంట్లో చేసుకుని అమ్మా. ఏమా ఇదిగో లేలా ఎక్కడ పెట్టినా? ఇక్కడ పెట్టమంటుంది.